తెలంగాణలో ఇంటర్ చదివిన ఏపీ విద్యార్థులు తమను నాన్ లోకల్ గా పరిగణించడం వల్ల తీవ్రంగా నష్టపోయామని ఆవేదన వ్యక్తం చేశారు. కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు జీవో నంబర్ 81, 82 వ్యతిరేకంగా విద్యార్థులు వారి తల్లిదండ్రులు నిరసన వ్యక్తం చేశారు. 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఆంధ్రప్రదేశ్లో చదివి ఉన్నత విద్య కోసం ఉమ్మడి రాజధాని హైదరాబాద్లో ఇంటర్ చదివిన విద్యార్థులను ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో నాన్ లోకల్ గా పరిగణిస్తున్నారని, నీట్ పరీక్షల్లో మంచి ర్యాంకులు సాధించినప్పటికీ నాన్ లోకల్ కారణంగా సీట్లు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకన్నా తక్కువ మార్కులు వచ్చిన విద్యార్థులకు సీట్లు వచ్చాయని, కానీ తమకు అన్యాయం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంలో జోక్యం చేసుకుని న్యాయం చేయాలని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, అలాగే మంత్రి నారా లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లను విద్యార్థులు కోరారు.
న్యాయం చేయాలి ఉమ్మడి రాజధానిలో చదివిన విద్యార్థులకు, న్యాయం చేయాలి ఉమ్మడి రాజధానిలో చదివిన విద్యార్థులకు, న్యాయం చేయాలి ఉమ్మడి రాజధానిలో చదివిన విద్యార్థులకు. రాష్ట్రాల ముఖ్యమంత్రులు స్పందించాలి. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు.
కూడా ఆటో కార్మికులు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపట్టారు. అందులో భాగంగా కర్నూలు నగరం కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఏఐటీసీ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ యొక్క ధర్నా ముఖ్య ఉద్దేశం ఏమంటే, గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోకి రాకముందు అనేక హామీలు ఆటో కార్మికులకు ఇవ్వడం జరిగింది. సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని, అదేవిధంగా ఆటో కార్మికులకు లైసెన్స్ ఉన్న ప్రతి ఒక్క డ్రైవర్కి కూడా అందరికి కూడా వాహనమిత్ర వర్తింపజేస్తామని చెప్పడం జరిగింది. ఆ విధంగా లెక్కేస్తే దాదాపుగా 16 లక్షల మంది ఆటో కార్మికులు ఉండగా రాష్ట్ర వ్యాప్తంగా కేవలం 2,70,000 మందికి మాత్రమే ఈరోజు వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో కూడా మనకు సంబంధించిన సర్వర్లు పనిచేయకపోగా సగం మంది కూడా అప్లై చేసుకోవడంలో వెనుకబడ్డారు. దానికి సంబంధించి తక్షణమే వాహనమిత్ర సమయం పెంచాలని, గడువు పొడిగించాలని, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మాకు ఇచ్చినటువంటి జీవో నెంబర్ 21 రద్దు చేసి ఫైన్ల భావం తగ్గిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు తక్షణమే జీవో నెంబర్ 21 రద్దు చేయాలని ఆందోళన కార్యక్రమం చేపట్టారు. అందులో భాగంగా కర్నూలు నగరం కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఏఐటీసీ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ యొక్క ధర్నా ముఖ్య ఉద్దేశం ఏమంటే, గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోకి రాకముందు